భారత్ న్యూజిలాండ్ తొలి వన్డేకు రంగం సిద్ధమవుతోంది. న్యూజిలాండ్తో ఈ నెల 18వ తేదీన ఆరంభమవనున్న 3 వన్డేల సిరీస్లోని తొలి మ్యాచ్కు హైదరాబాద్ ఆతిథ్యం ఇస్తోంది. ఇక ఈ మ్యాచ్ టికెట్లను శుక్రవారం నుంచి ఆన్లైన్లో విక్రయించనున్నారు. గత సెప్టెంబర్లో భారత్ ఆస్ట్రేలియా T20 match టికెట్ల విక్రయం సందర్భంగా జరిగిన అవాంఛనీయ సంఘటనలు పునరావృతం కాకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నట్లు హైదరాబాద్ క్రికెట్ సంఘం అధ్యక్షుడు మహ్మద్ అజరుద్దీన్ ఉప్పల్ స్టేడియంలో మీడియాకు తెలిపారు. ఇక ప్రారంభ టికెట్ ధర 850 రూపాయలు కాగా గరిష్ట టికెట్ ధరను 20,650 రూపాయలుగా నిర్ణయించారు. మీడియా సమావేశంలో హెచ్సిఏ కార్యదర్శి విజయానంద్, సూపర్వైజింగ్ కమిటీ సభ్యుడు వంకా ప్రతాప్ పాల్గొన్నారు. గత సెప్టెంబర్లో జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ఈసారి కౌంటర్లలో టికెట్లు విక్రయించడం లేదని, కాంప్లిమెంటరీ పాసులు మినహా మిగిలిన టికెట్లన్నీ ఆన్లైన్లోనే పేటీఎం ద్వారా అమ్మనున్నట్లుగా అజరుద్దీన్ చెప్పారు. స్టేడియం మొత్తం సీటింగ్ సామర్థ్యం 39,112 కాగా అందులో 9,695 టికెట్లు కాంప్లిమెంటరీ కోటాకు కేటాయించారు. ఇక మిగిలిన 29,417 టికెట్లను అమ్మకానికి పెట్టనున్నారు. ఒక వ్యక్తి గరిష్టంగా 4 టికెట్లు మాత్రమే కొనుగోలు చేసేలా సాఫ్ట్వేర్ ను రూపొందించారు. 13వ తేదీ సాయంత్రం 5 గంటల నుంచి టికెట్ల విక్రయాన్ని ప్రారంభించనున్నారు.
Very grateful to the Board of Control for Cricket in India for granting this match, the One Day International, the first one day which is being played between India and New Zealand, and we are very happy to host the game. So Hyderabad is getting more matches now, and we are very happy. It augurs well for the public of Hyderabad, and we are really looking forward to the game. I have these are some of the highlights I would want to read, but I think everybody has been given this note, which is very, very self-explanatory, and I'm sure you will, by reading all those, you will get all the information. And the only thing is that the first match is to be played on the 18th January 2023 in Hyderabad from 1:30 p.m. to 5 p.m. First innings, and 5 p.m. to 5:45 p.m. break. 5:45 p.m. to 9:15 p.m. second innings. Gates will be open 2 hours before the match for general public. Hyderabad will be hosting a one-day international 50-over match after a gap of nearly 4 years. Technology to be used for ease and efficient management. Ticket sale will be only available online through Paytm. Details of ticket sale schedule available in annex.